గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అల్లు అరవింద్ నిర్మాణంలో ram charan హీరోగా విడుదల కాబోతున్న ధృవ చిత్రం థియేట్రికల్ ట్రైలర్ ఈ రోజు విడుదలైంది. మెగా హీరో ram charan కు ఈ సినిమా హిట్ కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పైగా ఈ సినిమా తమిళ వెర్షన్ తని ఒరువన్ పెద్ద సూపర్ హిట్ సాధించి బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులను బద్దలు కొట్టింది. ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ట్రైలర్ ను దర్శకుడు సురేందర్ రెడ్డి అదరగొట్టేటట్లుగా కట్ చేశాడు. మెగా హీరో ram charan కూడా మంచి జోష్ మీద కనిపిస్తున్నాడు. చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత వెండి తెరపై మెరిసిన అరవింద్ స్వామి నటన సినిమాకు హైలైట్ గా నిలిచేలా కనిపిస్తోంది. రామ్ చరణ్ తేజ్, అరవింద్ స్వామిలు ఇద్దరు పోటీపడి నటించినట్టుగా ఈ ట్రైలర్ చూస్తేనే అర్థమవుతోంది. హీరోయిన్ రకుల్ తన అందాలతో ప్రేక్షకులను కట్టి పడేసేటట్లుగా కనిపిస్తోంది. దర్శకుడు ఈ ట్రైలర్ ను మాస్ ప్రేక్షకులను టార్గెట్ చేసి కట్ చేసినట్లుగా కనిపించింది. గీతా ఆర్ట్స్ వారి నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇలాంటి మాస్ చిత్రాలకు ఫోటోగ్రఫీ ప్రాముఖ్యం ఎక్కువ. ఆ దిశగానే కెమెరామెన్ పిఎస్ వినోద్ తెరకెక్కించినట్లుగా కనిపిస్తోంది. Hip hop Thamizha background score కూడా బాగుంది. పూర్తి సినిమా సెల్యులాయిడ్ పై ఎలా ఉందో తెలియాలంటే మాత్రం డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు ఎదురు చూడాల్సిందే.